శోభనము జయ శోభనము
ఒరేయ్ ఒరే మూర్ఖుడా,
ఇక చిన్న పాతాళము కదరా పాతాళం.
ఆగు, మంచిగా ఎడమ చేత పోస్తారా పోలు, కుడి చేత పోయవలేను.
అసలు నువ్వు పిచ్చోనివా?
నేనే పిచ్చోడినారా?
నీకేమైనా క్రాకిటలేసిందా? నేను చేసిందే మూత్రం, ఆ ముహూర్తం.
ముహూర్తము, మూత్రం కాదు ముహూర్తము.
మూత్రం పడక ముందే నేను చెప్పు పోతాన్నా.
మరి ఆ చేతనేనా పోసేది?
ఈ చేత అంటే ఇది సంసారి, ఇది లంజే.
ఎట్లా?
ఓ లంజ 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 లంజే.
ఓహో, ఏ ఇది సంసారి చెయ్యి, అది కుడి చెయ్యి.
ఇది సంసారి, ఇది లంజే.
దాని ఏంట్రా నాకు ఎట్లా ఇది సంసారి ఎట్లా అయింది, ఇది లంజ ఎట్లా అయింది?
ఏ లంజే, ఓ లంజే.
మరి దాని అర్థం చెప్పు.
పింఛన్ తీసుకున్న ఇదే ఇదే ఏలు పెట్టాలి.
ఇప్పుడు ఇది సంసారి ఎట్లనంటే మన ఇంట్లో కలికుండా పెట్టుకుంటాము. కలికుండా పెట్టుకుంటే దాన్ని ఎడమ చేత
అయ్యో
ముందుగా అందుకున్నాం.
మాత్రం మూడు మూడు సార్లు తింపాలి దాన్ని.
వాడుకొని తాగేటప్పుడు దైతురా ఇదే, బుద్ధిరా ఇదే,
అది కాదు, గిది గిది చెప్పు, గిది ముందుగాల.
ఇదా
ఇది లంజ ఎట్లా అయింది?
ఇది లంజ ఎట్లయిందంటే అయితే మేము ఇద్దరు
కుంటపోయినా ఇదే ముందుంటుంది.
కొట్టడానికైనా నలగబెట్టడానికైనా
ఇగో ఇప్పుడు ఇది కొట్టుటానికైనా, తిట్టుటానికైనా, గౌడం పెట్టుటానికైనా, వేసుటానికైనా, దొంగతనం చేసుటానికైనా, బువ్వ తినటానికైనా ఎన్నిటికి ఇది ముందు, ఇది ముందు పోతుంది.
చేసడానికైనా అన్నిటికి ఇది ముందు పోతుంది. అంటే ఇది దుర్మార్గమైనటువంటి చెయ్యి.
ఆ ఇది లంజ అన్నది అది.
దండగా పెట్టడానికైనా దెబ్బలు కొట్టడానికైనా
దాన్ని కానీ పంచాయతీలు కానీ పడవలు కానీ ముచ్చటకే కానీ మాటకే కానీ ముచ్చటకే కానీ అన్నిటికీ ఇది ముందు పోతుంది.
అన్నిటికీ ముందు నడిచేది కుడి చెయ్యి.
ఇది ముందు చెప్తే సవాలు చెప్తారా, పంచాయతీ చెప్తారా, ఏ దీనికైనా ఇదే ముందు పోతుంది.
అదే ఇది దుర్మార్గము, లంజ చెయ్యి.
అందుకే దుర్మార్గం ఇది లంజే. ఇక ఇది సంసారి ఎట్లయితే మన ఇంటికాడ మాత్రము కలికుండా పెట్టుకుంటామా?
మరి ఈ తల్లి ఎట్లా సంసారం అయింది? పెట్టుకుంటాము.
పెట్టుకుంటే ఒక్క మూడు సార్లు ఈ తల్లిని అందులో పెట్టి మూడు సార్లు తొలకొచ్చినాం అనుకో, కలికుండలా ఈ చేయి పెట్టి మూడు సార్లు తొలకొచ్చినావు అనుకో, మూడు రోజులకు నువ్వు చూడు పుల్లగా రుడ్డుగా వస్తుంది.
ఏది కలికుండదు. ఈ చెయ్యి పెడతారా ఎవరన్నా? పాటుకోను పోయేది.
ఇక తెల్లారగట్ల నాలుగు గంటలకు మైకు పడ్డదంటే నాలుగు గంటలకు ఏమనిగో ఇంట్లోకి పోతుంది.
ఏది నాలుగు గంటలకు? ఏది
ఇగో ఇంట్లోకి పోతుంది.
గోళం కాడికి పోయి
ఆ గోళం కాడికి పోయి లోట పట్టుకొని అదే లేపుతుంది ఇదే లేపుతుంది, అందుకొని ముంచుకొని అది పట్టుకొని అవి పోతే గిన్నెలకు పోతుంది.
చెంబు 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 మెడలందుకొని అందులో ముంచుకొని అది పట్టుకొని నువ్వు అక్కడ ఎటు పోతావు?
ఈమె పోతే చక్కగా ఇండ్లకు పోతుంది. అందుకే ఈమె సంసారి, ఏ పని లేదు, ఎళ్ళకు పోదు.
అందుకే ఈమెకే పాపదోషములు ఏమి తెలియయి. అందుకే పుణ్యవంతురాలా.
పుణ్యవంతురాలు ఇది ఈ సంసారంలో
సరే సరే, అది అద్దు కానీ కుడి చేతనే పోయి
ఎచ్చిపోతుందని చూసిన. ఇది మరి మహనీయుల
జయ శోభనమే జయ
బాగానైంది కాదే
నాగరాజు ఆయన ఆయన
శోభనమే
మరి కాదు.
ముత్యాల హారతిలో
ముదితలు మీరెవరమ్మా.
ఏయ్ ఒరే ఒరే ఒరే, ఏంట్రా తలంబ్రాల బియ్యము పోలు బియ్యము నోట్లో పోసుకొని బుక్కుతున్నావు?
కొన్ని మిగిలినాయి పోయాంగా
ముగి మిగిలినా మిగిలకున్నా ఈ బుక్కవచ్చా?
చెప్పాలా? మీరు జిజ్జు మీద ఉంటారు, పెళ్లి వేడుకలు బాగుంటాయి, చాలామంది అత్తరు చుట్టాలు, మహారాజులు అందరు అత్తరు, పచ్చరదమ్ములు వేసుకొని చేసుకొని పెళ్లి కానీ వస్తే ఆ మందిలో నన్ను అసలు మీరు కాంతారా?
బాగా ఉంటాయి, వస్తారు. ఓహో
ఏమైనా బుక్కడంత పెడతారా నాకు ఆ వేళకు? అది అందుకే నమ్మి నేనేం చేశానంటే దాని చిరమ్మకే బుక్కింది కూలి.
ఓహో, అందుకే నువ్వు ముందుగా కడుపు నింపుకుంటున్నావు.
ఆ అయ్యా కడుపు రింపుకుంటా అన్న గట్ల నన్ను కానరాని.
సరే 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 మంచి.
అయ్యా పోలు పోసిన ఓ తండ్రి ఆగా అలా సైగన చెప్తే ఏ రాయ్యా పోలైతే పోసిన.
పోసినవు,
అసలు మీ కులంలో మీ క్షత్రియ ధర్మంలో మీ కులంలో ఏ కాని పెడతారు?
నీకు తెలియదా?
నాకు తెలియకని చెప్తారు. ఏ కాని పెడతారు?
దుడ్డు కానీ
దుడ్డు కాని పెడతారా, బోజల కాని పెడతారా, నడిమి కాని పెడతారా?
గది ఉండయి, నడి వీడు అది ఉండయి. దుడ్డుగానే పెడతాము,
మూడు ఉన్నాయి మరి, మూడు ఇట్లా ఏ కాని పెడతారు?
దుడ్డు కానీ
దుడ్డు కానీ మీ కులంలో పెడతారు.
పెడతాము.
అయ్యా ఈ దుడ్డు కానీ అద్దు, బోజల కానీ అద్దు, ఈ నడిమి కానీ అద్దు.
వద్దు. మరి ఏది
నేను ఒక్కటి చెప్తా విను, ఈ ఊరు అవతలికి పోవాలి, ఒక్క రెండు గొడ్డల మధ్య దిట్టమైనవి పట్టుకోవాలి, ఇద్దరు మనుషులు పోవాలి, పోయి ఒక్క అది ఈత చెట్టును కొట్టాలి.
ఏమిటది? పోవాలి, ఈత చెట్టును కొట్టాలి,
అంటే గెబ్బెలు బాగుండాలి, అవి ఆ ఈత చెట్టుకైనా గెబ్బెలు బాగుండాలి. దాన్ని కొట్టి కింద పడకుండా కోసా మొదలు మొత్తం కొట్టేసి నరమ ఉంచాలి.
కొట్టి
ఇక ఆమెను మొత్తం కింద కింద పడకుండా తీసుకొచ్చి ఇక్కడ ఇంటికాడ పెట్టి పోలు మీద పెట్టి పిల్లగాన్ని కూర్చుండబెట్టి పిల్లను కూర్చుండబెట్టి ఎదురెదురు కూర్చుండబెడతారు కదా, పెట్టినప్పుడు ఎదురు దేకియాలిగా.
పోలు మీద పెట్టి
ఎదురు దేకియాలి, గెబ్బెలు బాగుంటాయి అన్నట్టు ఎదురు దేకియాలి మనం.
గది పెడతారా? కాని పెట్టాలి కనుక ఈత చెట్టు పెట్టుడు ఏంటది, తప్పు కదా.
అది కానీ అయ్యా అయ్యా కానీ బొట్టు పెట్టాలా?
బొట్లు పెట్టు.
ముత్యాల హారతులు ముదితలు మీరెవరమ్మా,
జరగాల జరగాల వాయితా బొట్టు పెట్టారు తండ్రి. అయ్యా నువ్వు పిల్లగా తండ్రివి కదా, ఇట్లా పిల్ల తండ్రివి కదా.
రాయ్యా, నువ్వు పిల్ల తండ్రివా?
ఆగండి ఆగండి.
నేను పిల్ల తండ్రిని, పిల్లగాని తండ్రి.
ఆయన పిల్లగాని తండ్రి.
ఫస్ట్ నీకే బొట్టు.
పెద్దలకు మాత్రం ఫస్ట్ నీకు బొట్టు పెట్టాలి, పిల్లనిస్తాడు కాబట్టి అంతే కదా.
అంతే, మోక్షమే ధర్మం.
ఇది మోక్షం అంటారు, ఇది ధర్మం అంటారు, ఇది న్యాయం అంటారు. ఇది ఏమే
ఇది ఏమే మాయమ్మ ఊరికనే తల వంచినవు,
మంచిగా మంచిగా తిట్టకిట్రా, మంచిగా తిట్టకుండు. ఇది ఏమి మాయమ్మ ఊరికనే
పిలచిన మాట్లాడవాదేమే శోభనమే.
నీకు మదం బాగా వచ్చింది.
ఏంది గిట్ల భయపడతావు?
అదేనా బొట్టు పెట్టే బొట్టు పెట్టే పద్ధతి అదేనా?
కాళ్ళు నిర్రదాటి పట్టి నిలుచున్నామన్నా. రాయ్యా నువ్వు ఇటురా, నీకు చిన్నగా నీకు పెట్టాలి, నువ్వు చిన్న పోవద్దు.
నీకు చిన్న పొద్దు వస్తా. నువ్వు చిన్న పోకుండా
అయ్యా, మీ పట్టణము, మీ ప్రజలు, మీ అంతా మీ చుట్టాలే, మీ బంధువులే.
దానిని జరగాలి. నాయనా లేకుండా మంచిగా పెడతా.
మేము వచ్చిందే ముగ్గురము.
ఏ వాళ్ళందరి వాళ్ళందరికీ పెట్టా, నీకు ఆయనకే పెడతా మంచిగా.
మీరు ఏమి చేసినా ఎట్లా చేసినా, ఆహా, మీరు ఎట్లా చేసినా మేము చూసుకుంటా పోవాలి అంతే.
ఆ చూసుకుంటున్నావు మంచిగా గట్టిగా ఉండు మంచిగా, కాళ్ళు నిరదాన్ని పట్టు.
జయ శోభనమే.
ఇది ఏమి మాయమ్మ,
నిరదన్నా మంచిదే, ఎట్లయినా మంచిదే, నువ్వు ఎట్లనన్నా పెట్టు.
ఇది ఏమి మాయమ్మ, ఇది ఏమి మాయమ్మ, ఊరికనే
అంటే మీ ఆచారం అట్లుండవచ్చు మరి, మీ ఆచారం అట్లుండవచ్చు మరి.
మా అన్న గట్టనే ఉంటాం ఎట్టుడా అట్లా అవా నువ్వు మంచిగా ఉండు.
మాకే సపరేట్.
అయ్యా అయ్యో ఇప్పుడు ఇప్పుడు పిల్లని పిల్లగానైతే కూర్చుండబెట్టిందా? కూర్చుండబెట్టినాక మంగళోలాతులు తెచ్చిందా?
అరే రే రే
మంగళహారతులు మంగళహారతులు.
రామచంద్ర మహారాజ్.
ఏ మాట
మంగళహారతులు, మంగళహారతులు ఎప్పుడో వచ్చినవి.
ఏ మాట మాట్లాడినా మోటు మాటే, కాకి పలికినట్లే.
మంగళోలాతులు అంటే పగటీలు ఎట్లా దొరుకుతాయి? నేను ఏడ కావాలి
మంగళహారతులు రా,
మంగళహారతులయ్యా.
అంతేనా?
మంగళహారతులు.
అదా పెద్ద తప్పుకు చిన్న తప్పుకు తెచ్చిందా?
ఒరే ఒరే ఒరే, అది కాదు.
ఏ వడ తప్పుకు తీసుకొచ్చినాము, పెద్ద తప్పుకు చిన్న తప్పుకు వచ్చినాయి.
అది వచ్చిందా? అంతేనా?
పెద్ద తప్పుకు చిన్న తప్పుకు
చిన్న తప్పుకు
ఇంకేమన్నా మలగనూరేటి ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి. నూరుతాండు నూరుతాండు.
అవా
రాతులు మంగళ రాతులు
అయ్యా
హారతులు హారతులు ఇవ్వండి,
హారతులు కాదు.
ఆరతులు గారు అంతే కదా.
హారతులు ఇవ్వండి.
హారతులు చదువు మంచిగా.
ఆరాతులు మంగళ
ఆరాతులు మంగళారాతులు, ఆరాతులు మంగళారాతులు, యముడాల రాజన్న కేడాతులు. అరే అరే అరే
ఈ చుట్టాల ముందు ఈ మాటలేంది, నీ పాటలేంది?
ఏడు హారతులు రా.
మంగళహారతి ఇవ్వరా అంటే ఆ
బావగారు, మీ పట్టణంలో హారతులు ఇట్లనే చదువుతారా పెండిలల్లా?
నరసింహస్వామికి నరసినాథులు
వాడు గట్ల నేర్చుకున్నాడు. ఆ వేములవాడ రాజన్నకు
ఏడు
ఏడు
ఏడు హారతులు.
హారతులు,
ఓహో గట్లనల్లా.
ఆ
ఆరాతులు మంగళారాతులు, ఆరాతులు మంగళారాతులు, దుబ్బ కొమరెల్లికి శిబడాతులు.
కౌరెల్లి
శుభహారతులు.
శుభహారతులు.
దుబ్బ కొమరెల్లికి శుభ శుభహారతులు.
అరే ఏందా ఊరుకుంటున్నాను? అరే నేను లంజన్ అనుకుంటాను రా, ఉంచుకున్నదాన్ని
సిబ్బెడు కాదురా, శుభహారతులు.
అంతేనా? శుభహారతులు.
అరే ఏది మాట్లాడినా
ఆరాతులు మంగళారాతులు, ఆరాతులు మంగళారాతులు, నరసింహస్వామికి నడిచినాతులు.
అయ్యా ఇదేనా?
ఇక నీతోటి గెలవం మేము,
నయమైన హారతులు.
దేవుడు చూసిండు.
అయ్యా అన్ని ముచ్చిన బాంత దేవతలకు ఆరతులు అన్ని
ఏంటి?
అన్నీ వచ్చినాయి.
మంచి మంచిగా తెచ్చిన నేను,
అన్నీ వచ్చినాయి, మంచిగా వచ్చినాయి.
ఇక పిల్ల పిల్లగాళ్ళు లేనప్పుడే ఉన్నది.
నడిచినవి తెచ్చిన, ముసలి తెచ్చిన, ఇక పిల్లని పిల్లగా
తలంబ్రాలు తలంబ్రాలు.
వర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం జాతే సర్వ విఘ్నోపశాంతయే.
పొలం పొలం దూరం.
అగజనానం పద్మార్కం గజాననం కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే. ఉతిష్ఠో ఉతిష్ఠ గోవింద ఉతిష్ఠ మాతా సమస్త జగదాత మధుకైట భారతే. రక్షో వికారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామి శ్రుత వీర బిరదానాసన శ్రీ వెంకటేశ దయతే సమసుప్రభాతం తవ సుప్రభాతం ఆనందలోచనే భవతో ప్రసన్న ముఖ చంద్ర భద్రదేవి శంకరేంద్ర వనితాభిర తదేవ తారబలం సుదినం విద్యాబలం శోభనం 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 శోభనం.
విష్ణు నారాయణ కృష్ణ వాసుదేవ దామోదర కేశవ మాధవ చతుర్దైత్యారి పుండరీకాక్ష గోవింద గరుడ ధ్వజ పీతాంబర ఆర్తికా జాతి తదే బలగ్నం సుదినము తారా ఫలము చంద్రబలం.
అయ్యా
అయ్యా అల్లుని బిడ్డలు లేపుకోండి.
అయ్యా మూత్రం పోకముందు మూత్రం
అల్లుడు
అయ్యా అయ్యా మూత్రం మూత్రం పోకముందే లేపాలి.
ఓరే మూత్రము కాదురా ముహూర్తము.
ముహూర్తం రా.
ఏది మాట్లాడినా
మూత్రం పోక ముందే
ఏ మాట
ఏ మాట మాట్లాడినా అమంగళమే.
మూత్రం పడాలా పడద్దు.
ఇగో నువ్వు తెలివి కాలి వాడవైతే దూపు అయితే ఒక థమ్స్అప్ తెప్పి ఎడతల ఎడతల
తెప్పిస్తా అబ్బాయిలకు దండం పెట్టి తెప్పిస్తుంది నా దగ్గర కాదు.
నీ తెలివిరా, నీ తెలివి చూస్తాం మేము.
ఏ నీ తెలివి చూస్తాం ఇప్పుడు వీళ్ళ.
అయ్యా పెళ్ళైతే పెళ్ళైతే అయిందా?
అయింది
పిల్లల పిల్లగాని మాత్రం అత్తగారింటికి తోలన్నా. ఆయనకు చెప్పే బుద్ధి అల్లునికి చెప్పే బుద్ధి అల్లునికి చెప్పు, బిడ్డకు చెప్పే బుద్ధి బిడ్డకు చెప్పు, నీకు చెప్పుకునే బుద్ధి నువ్వు చెప్పుకో, నీ భార్యకు చెప్పే బుద్ధి నీ భార్యకు చెప్పు, నాకు చెప్పే బుద్ధి నాకు చెప్పు.
చెప్తాను. అల్లుడా అల్లుడా మాట భూతల వరతనయా చేతమోదం నాతిని పోషించుమా రాజాది రాజా.
మామయ్య
భూతల వరతనయా చేతబోధమున నాతిని పోషించుమా రాజాది రాజా. చిన్నప్పటి నుంచి నిన్న కోరను మదిలో నాతిని పోషించుమా రాజాది రాజా. అయ్యా, నా బిడ్డ ఏమైనా తప్పితార్థములు చేసినా క్షమించవలయును.
మామయ్య,
చిన్నప్పటి నుంచి నిన్నే కోరాది, అతని నేను పెళ్లి చేసుకుంటాను, వేరే వారిని పెళ్లి చేసుకోరని చిన్నప్పటి నుండి నిన్నే కోరుకున్నది కాబట్టి ఆ కుమార్తెను నీవు చక్కగా ఏలుకోవలయును.
చిత్తము మామగారు, తప్పకుండా.
అది అత్త కోపించిన అలిగియున్నను గాని చిత్తంబు దయాలుంచుమా రాజాది రాజా. చిత్తంబు దయాలుంచుమా రాజాది రాజా.
అయ్యా, అత్త కోపించిన మామ కోపించిన ఒకవేళ అలిగి కూర్చున్నా ఆమెను ఆ దుఃఖమును మాన్పి ఆమెను సంతోషపరచి నువ్వు చక్కగా ఏలుకో.
మామయ్య. అవును మామయ్య, మాకు ఆడపిల్లలు లేరు, మా తోబుట్టువులు అక్కలు చెల్లెళ్ళు లేరు, ఎవరితో చివాట్లు రావు. నా తల్లిదండ్రులు బిడ్డలాగా చూసుకుంటారు, నేను ఒక స్నేహితునిలాగా చూసుకుంటాను. మీ బా మీ బిడ్డకు ఎలాంటి బాధ ఉండదు.
ఇక నా నా కుమార్తెను ఇదిగో నీ చేతులు పెట్టుచున్నాను, చక్కగా చాదుకో.
అవును మామ.
నా మదియే బారకా పోయి వాస్తు జనకానా ప్రయాణమైతి అతిరయముగాను సంశయపడకుమ తండ్రి. నీ ప్రియతనయానండి పోయి వాస్తు జనకానా మదియే మారకా పోయి వాస్తు జనకా.
అవును కుమార్తె.
నాయన,
కుమార్తె.
నేను కోరుకున్న వరుడికే నన్నిచ్చి పెళ్లి చేశారు. నా మాట నిరాకరించలే, నా మాట కాదనలే.
అవును
మీ మాటనే ధిక్కరించి మీకు ఎదిరించి ఫల చలముల చేత ఎన్ని బెదిరించినా కానీ నా మాటే చెల్లించి నేను కోరుకున్న సత్యవ్రతుడికి నన్నిచ్చి పెళ్లి చేశారు.
అవును కుమార్తె.
నారదుడు చెప్పిన చందమున పది రెండు సంవత్సరాలకే నా భర్త మరణించిన నా పుణ్యఫలము మంచిదైతే మళ్ళీ అతడే చిరంజీవుడై బ్రతుకుతాడు నాయన. పిల్లా పాపలతో చల్లగా ఉండాలని తల్లిదండ్రులు దీవించితే మంచి పుణ్యప్రదమట. దీవించు నాయన.
కుమార్తె దీర్ఘాయుష్మాను.
ప్రయాణమైతి అతిరయముగాను సంశయపడకుమ తండ్రి.
అతిరయముగాను సంశయపడకుమా తండ్రి,
నీ ప్రియతనయానండి
నీ ప్రియతనయానండి.
నాయనా.
చల్లగా వర్ధిల్లుము కుమార్తె. మా తల్లి వినుమా, అత్తావారి మందిరముగనుమా, అత్తావారి మందిరముగనుమా, చేతమోదంబున చెలులతో గుడియు నాటి ఇతరులతో నవ్వబోకుము తల్లి, మా తల్లి కుమార్తె.
నాయన ఏమిటి
అబ్బా, అత్త చెప్పిన మాట విని నీ భర్త చెప్పినట్టు నీ భర్త కనుసైగల్లో మెదలవలేను. పుట్టినింటికి కీర్తి పూని తెచ్చినది దాటిది, అపకీర్తి తెచ్చినది అది గాడితో సమానము కుమార్తె. నా పేరు ప్రఖ్యాతులు కాదు దక్కించు చెల్లెల కుమార్తె.
నాయనా
నీ భర్త కనుసైగలో మెదిలి నీ అత్తమామ చెప్పినట్టుగా వాళ్ళను ధిక్కరించక వాళ్ళను ధిక్కరించక వాళ్ళనేమనక వాళ్ళు చెప్పిన విధంగా మెదలు కుమార్తె.
అరితే నన్న నువ్వు చెప్పిన విధముగానే ఎవరికి ధిక్కరించక అత్తమామ సేవ చేసి భావభరతులకు భయపడి ఆడబిడ్డలకు భయపడి.
అత్త మామలును వచ్చిత లేచి అతి భయపడుమా,
అతి
వచ్చిత లేచి అతి భయపడుమా, పుత్తడి బొమ్మరో వతుము నిన్ను చూడా.
అవును నాయనా,
కుమార్తె చిత్తము నాకే దిల్చి చిన్న పోకుము తల్లి, మా తల్లి వినుమా. అమ్మా,
నాయనా ఏడకు నన్న.
అత్త మామలు నిన్నేమన్నా కన్న తల్లి దైవ సమానముగా చూడవలేను అత్తమామలను. తెల్లవారు లేసి అత్తకాళ్ళు మృక్కవలయును, మామకాళ్ళు మృక్కవలయును, వాళ్లను దైవ సమానముగా నీవు చూసుకో చూసుకోవలేను కుమార్తె.
అవును నాన్న,
వాళ్ళు ఏమన్నా అన్నా అత్తమామలు నిన్నేమన్నా నీవేమి బాధపడకూడదు.
ఎదిరించవద్దు నాన్న.
పొరుగు ఇరుగు పొరుగు వాళ్ళ ఇళ్లకు వెళ్ళకూడదు, ఎవరితో మాట్లాడకూడదు.
అవును అవును నాయనా,
మంచి ఉత్తమ లక్షణాలు కలిగి మంచి ఇల్లాలు అని పేరుగాంచుము కుమార్తె.
నాకు అంతే చాలు నాన్న.
కుమార్తె వెళ్ళి వస్తారు కుమార్తె.
మర్చిపోకండి నన్ను, మళ్ళీ పది రోజులకు తిరిగి రండి
అయ్యా అల్లుడా, అల్లారు ముద్దుగా చిన్నప్పటి నుండి పాలు శర్కర జున్నుతో నోలలాడినటువంటి నా కుమార్తె గారవంపుగా పెంచాము. సుఖశాంతులతో బ్రతికినటువంటి ధన కనక వస్తు వాహన వజ్ర వైడూర్య గోమేధిక సురాములు ఏది కొరంత లేకుండా బ్రతికినటువంటి నా బిడ్డ. కాబట్టి మంచిగా ఏలుకొమ్ము చదువుకో తల్లి. చిత్తము అయ్యా వెళ్ళి వస్తాను.
నాన్న. వెళ్ళొస్తాను నాయన.
వెళ్ళండి.
చప్పట్లు వేయండి అమ్మ ఒకసారి.
సావిత్రి,
ఏమండి?
ఇక్కడ ఆలస్యం చేయరాదు. కండ్లు లేని తల్లి, తండ్రి చెవులు లేని తల్లి ముందుగా వెళ్ళిపోయారు.
అదేనండి,
వారికి పండ్లు ఫలాలు ఇచ్చే దిక్కు లేదు. మనం తొందరగా వెళ్ళాలి.
వస్తానండి, మీ మాట కాదంటానా?
అవును. పదుమా మన గ్రామమునకు విధి కృప ఇక చింతేలా.
పట్టణమునకు విధి కృప ఇక చింతేలను.
పదుమా మన మనకు విధి కృప ఇక నీకేలా.
మన గ్రామమునకు
సదయురాలా ఓ సరసురాలా,
వెళ్దామంటారా?
సదయురాల బహు సరసురాల
సదయురాలా ఓ సరసురాలా.
పనుమా మన గ్రామమునకు విధి కృప
సావిత్రి,
నాథ ఏమన్నారండి?
మన గ్రామము అయితే మాది పట్టణవాసము కాదు, పల్లెవాసము కాదు, అరణ్యవాసము.
కాదండి,
ఆ అరణ్యవాసంలో చిన్న కుటీరం. ఆ కుటీరానికి మనం తొందరగా వెళ్ళాలి.
అడవిలో మార్గమా?
అవును, అడవి నుంచి వెళ్ళాలి.
ఆ నాదా చూడండి, పొదలో సింహంబులు బొంబొంబని అదరుచుండే.
ఏంటది? ఓహో, అదా, అవి ఎల్లకాలం చూస్తాను.
బాబు పొదలో సింహంబులు బొంబొంబని అదరుచుండే. అదరసాగే మది బెదరసాగే. పదండి.
మరి బెదరసాగే
అదరసాగే మది బెదరసాగే.
అదరసాగే మరి బెదరసా
ప్రాణేశ్వర, ఆ పొదలోన అతి క్రూరమైన అడవిలోన గాండిస్తే, సింహము గాండిస్తే ప్రతిధ్వనిస్తుంది అడవి.
ఓహో,
అలాంటి సింహాలు నేను చూడలేదు కదా, భయం వేస్తుందండి.
అవును, నీవు రాచరికపు లోగిళ్లలో తిరిగిన పిల్లవు.
పిల్లలు కాబట్టి
మేము ఎల్లకాలము అడవిలో తిరుగుతాము, మృగాలు మాతో ఉంటాయి, మేము మృగాలతో ఉంటాం. మాకు భయం లేదు. భయపడుతున్నావా?
అదోని భయం వేస్తుంది అసలు.
అధరకు మామ ఇటు రావదేలా
పదండి,
అదరకు నా మదవతి రావదేలా,
రా, అధరకు మామ ఇటు రావదేలా,
అదరకు నా మదవతి రావదేలా,
రావదేలా తెన్ను భయమదేలా.
రావదేలా
భయం లేదండి, నీవుండగా నాకెందుకు భయం?
భయమదేలా.
సావిత్రి,
ఏమన్నారు?
నేనున్నాను. నా చేతిలో పరశాయుధము గొడ్డలి ఉంది.
ఉంది.
ఎట్టి మృగమైనను మన జోలికి రాదు, భయపడకు. ఇప్పుడే జింకల చూసి, కుందేళ్ళ చూసి, లేళ్లను చూసి భయపడుతున్నావు.
ఆ
ఇక మునుముందు మీరు ఉండబోయేది అడవిలోనే.
అవును స్వామి, అన్ని జంతువులు ఉంటావట అడవిలోన.
అడవిలో సమస్త జంతుజాలములు తిరుగుతారు. భయపడరాదు, నీకు భయము లేదు.
చరుచు కాపురి స్వామిని కోరిన వారికి భయము.
తరచు కాపురి వాసుని కోరిన వారికి భయము,
చరుచు కాపురి స్వామిని కోరిన వారికి భయము.
తరచు కాపురి వాసుని కోరిన
లేదు నాదా సుగుణా విధేయ,
లేదు నాదా,
లేదు నాదా సుగుణా విధేయ.
లేదు నాదా.
ప్రాణేశ్వర, ఆ నరసింహమూర్తిని స్మరిస్తే సర్వపాప నివారణమైన చందమున మనకి ఎలాంటి భయం లేదు. భగవంతునికి నమస్కరించి వెళ్దాం.
పద, ఆశ్రమం దగ్గరలోకి వచ్చాం.
పదండి.